హలో అండి, welcome to my channel. So ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్ ఎమోషనల్గా ఎలా ఆలోచిస్తున్నారు ఈ కనెక్షన్ గురించి, అలాగే ప్రాక్టికల్గా ఏం ఆలోచిస్తున్నారు అనేది ఈరోజు టాపిక్ అనమాట. సో చాలామంది కొంతమందిలో ఏంటి అంటే ప్రాక్టికల్గా ఒకలాగా, బట్ ఎమోషన్స్కి వచ్చేసరికి ఇంకొకలాగా వాళ్ళ ఆలోచనలు అనేది డిఫరెంట్గా ఉండొచ్చు. సో ఈరోజు టాపిక్ అనమాట. సో ఇది జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదండి. అమ్మాయిలు, అబ్బాయిలు, పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు, సింగిల్ మదర్స్, సింగిల్ ఫాదర్స్ ఎవరైనా ఈ వీడియో చూడొచ్చు. అండ్ టైమ్లెస్ రీడింగ్ కాబట్టి ఎప్పుడైనా చూడొచ్చు. సో ఈ రీడింగ్ స్టార్ట్ చేసే ముందు ఎవరైతే వ్యూవర్స్ ఉన్నారో అంటే మీ ఎనర్జీ ఎలా ఉందో అనేది చెక్ చేస్తాను. ఓకే, సో ఫస్ట్ మీ ఎనర్జీ చెక్ చేసిన తర్వాత then మీ పర్సన్ ప్రాక్టికల్గా అండ్ ఎమోషనల్గా ఏం ఫీల్ అవుతున్నారు అనేది చూస్తాను. సో ఎవరికైనా నా రీడింగ్స్ నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా రాయండి I claim this reading, thank you universe, thank you angels అనేసి. సో చూద్దాం మీ ఎనర్జీ ఎలా ఉందో. ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీ ఎనర్జీ ఎలా ఉందో చూద్దాం. Knight of Cups, Moon, Knight of Swords, Two of Pentacles. Okay, మీ లైఫ్లో ఏదైతే నెగటివిటీ అయిందో, ఈ పర్సన్ వల్ల మీరు ఏదైతే బాధపడ్డారో దాని నుంచి మీరు బయటపడడానికి ఎక్కువ ప్రయత్నిస్తున్నారు. ఆల్రెడీ చాలామంది మీ పర్సన్ వల్ల, మీరు ఇక్కడ చూడండి మూన్ కార్డ్ ఉంది, మీ పర్సన్ వల్ల మీరు చాలా ఎమోషనల్ డౌన్ అయ్యారు, చాలా డిప్రెస్ అయ్యారు, ఒక డిప్రెషన్ కైండ్ ఆఫ్ ఇదిలోకి మీరు వెళ్ళిపోయారు మీ పర్సన్ వల్ల, మీరు మీ పర్సన్ వల్ల పడిన బాధ వల్ల. ఇక్కడ ఏంటంటే మీలో ఏంటంటే మీరు పాస్ట్ నుంచి కొద్ది కొద్దిగా హీల్ అవుతున్నారు. స్టార్ కార్డ్ రిప్రజెంట్ అవుతుంది మీ లైఫ్లో. ఓకే, సో స్టార్ అనేది హీలింగ్ని రిప్రజెంట్ చేస్తుందండి. అంటే మీలో హోప్ ఇంకా వెళ్ళలేదు. అంటే మీ పర్సన్ గురించి హోప్ అని కాదు, బట్ మీ లైఫ్లో ఏంటంటే ఇంత మీరు డౌన్గా ఫీల్ అయినా కూడా దాని నుంచి బయటకు వచ్చి మీ లైఫ్లో న్యూ స్టార్ట్ చేస్తున్నారు మీరు. ఓకే, అండ్ ఎవరైతే నెగటివ్ పర్సన్స్ ఉన్నారో మీ లైఫ్లో, ఎవరైతే మిమ్మల్ని మీతో మైండ్ గేమ్స్ ఆడుతున్నారో, మీ వాల్యూ తెలుసుకోవట్లేదో, మిమ్మల్ని ఎప్పుడు బాధ పెడుతూ ఉండుంటే, అండ్ వాళ్ళు ఎప్పుడు మిమ్మల్ని బ్లాక్ చేయడం, ఇగ్నోర్ చేయడం, దానివల్ల మీరు బాధపడడం, అంటే మీరు లవ్ని ఇచ్చారు బట్ వాళ్ళు ఏంటంటే మీకు మిమ్మల్ని ఎక్కువ బాధ పెట్టారు తిరిగి ప్రేమనివ్వకుండా. సో కొంతమందికి నాకు ఎలా కనిపిస్తుందంటే మీ లైఫ్లో న్యూ పర్సన్ వచ్చి ఉండొచ్చండి. బట్ మీకు ఇప్పుడు మీరు ఎలాంటి స్టేజ్లో ఉన్నారంటే లైక్ మీరు ఎవరిని నమ్మడానికి సిద్ధంగా లేరు. మీలో ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి. అంటే ఇప్పుడు మీలో ఏంటంటే నాకు ఎవరు వద్దు, నేను సింగిల్గానే బెటర్గా ఉన్నాను, లేదంటే మీరు సింగిల్ మదర్ కూడా అయి ఉండొచ్చు.
అంటే మీరెవరిని నమ్మడానికి సిద్ధంగా లేరు. మీ పర్సన్ని కూడా. అంటే మీరు ఏంటంటే ఇప్పుడు మిమ్మల్ని మీరు ఎంచుకుంటున్నట్టుగా కనిపిస్తుంది. కానీ మీరు ఎవరిని యాక్సెప్ట్ చేస్తున్నట్టుగా కనిపించట్లేదు. కొంతమందికి మీ లైఫ్‌లో న్యూ పర్సన్ వచ్చి ఉంటారు. అండ్ కొంతమందికి కాకపోయి ఉండొచ్చు. ఇది మ్యాచ్ కాకపోయి ఉండొచ్చు. ఓకే. కొంతమందికి ఏంటంటే మీ పర్సనే తిరిగి వస్తున్నా కూడా మీరు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. లేదంటే మీరు దూరంగా ఉంటున్నారు. ఎందుకంటే మీకు అనిపిస్తుంది ఈ పర్సన్ వల్ల నేను ఇంత చాలా హర్ట్ అయ్యాను, చాలా బాధపడ్డాను. మళ్ళీ నేను బాధపడడానికి సిద్ధంగా లేను అని మీరు చాలా స్ట్రిక్ట్‌గా ఉన్నట్టు కనిపిస్తుంది. ఇక్కడ మీ ఎనర్జీలో చూడండి, క్వీన్ ఆఫ్ సోర్డ్స్ ఉంది. ఓకే. అండ్ మీ పర్సన్ వల్ల మీరు చాలా విసిగిపోయినట్టు కనిపిస్తుంది. ఫెడప్ అయిపోయారు. ఈ పర్సన్ని మీరు క్షమించి, క్షమించి లేదంటే ఈ పర్సన్ ఇది చూసి ఇంకా మీరు సిద్ధంగా లేరు ఈ పర్సన్ యాక్సెప్ట్ చేయడానికి. అండ్ కొంతమందికి ఏంటంటే మీ లైఫ్‌లో న్యూ ప్రపోజల్స్ వస్తున్నాయి. లేదంటే న్యూ పర్సన్ వస్తున్నారు, కొత్త పర్సన్. కానీ మీరు మీ మనసు యాక్సెప్ట్ చేయట్లేదు. మీరు ఇంకా దాని నుంచి హీల్ అయ్యారు. మీ పర్సన్ నుంచి హీల్ అవుతున్నారు యాక్చువల్లీ. మొత్తం హీల్ అవ్వలేదు మీరింకా. హీల్ అవుతున్నారు, స్ట్రాంగ్ అయ్యారు. ఇప్పుడిప్పుడే కొంచెం స్ట్రాంగ్ అయ్యారనేసరికి మళ్ళీ మీ పర్సన్ సడెన్‌గా వచ్చి ఉండొచ్చు. సడెన్‌గా ఏదైనా న్యూ పర్సన్ వచ్చి ఉండొచ్చు. బట్ మీరు సిద్ధంగా లేరు. మీరిప్పుడు ఎవరిని మీ లైఫ్‌లోకి కావాలనుకోవట్లేదు. మీ పర్సన్ వల్ల ఆల్రెడీ మీరు బాధపడ్డారు. సో, ఏంటంటే మీరు స్ట్రాంగ్‌గా ఉంటున్నట్టు కనిపిస్తుంది. హీలింగ్ మీద ఫోకస్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఇక్కడ స్టార్ రిప్రజెంట్ చేస్తుంది. ఓకే. సో, చూద్దామండి మీ పర్సన్ ఎమోషనల్‌గా ఏం ఆలోచిస్తున్నారు? అలాగే ప్రాక్టికల్‌గా ఏం ఆలోచిస్తున్నారు అనేది చూద్దాం. ఓకే. మీ పర్సన్ గురించి ఆలోచించండి. తనతో ఉన్న గుడ్ మెమరీస్ గురించి ఆలోచించండి. లేదంటే తన నేమ్ తీసుకోండి 3 టైమ్స్. ఓకే. సో, ఎవరైతే నా వీడియోస్‌ని ఇప్పటివరకు లైక్ చేయలేదో నచ్చినట్టయితే లైక్ చేయండి. అండ్ ఎవరైతే నా వీడియోస్‌ని కొత్తగా చూస్తున్నారో మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే, మోటివేటెడ్‌గా అనిపించినట్టయితే, జెన్యూన్‌గా అనిపించినట్టయితే డెఫినెట్‌గా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నా నంబర్ టైటిల్‌లో ఉంటుంది. ఆ నంబర్‌కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు. కానీ ప్లీజ్ నార్మల్ కాల్స్ కానివ్వండి, అలాగే వాట్సాప్ కాల్స్ కానివ్వండి చేయకండి. ఓకేనా? వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు ఆ నంబర్‌కి. సో, చూద్దాం మీ పర్సన్ ఫస్ట్ ఎమోషనల్‌గా ఏం ఆలోచిస్తున్నారు ఈ కనెక్షన్ గురించి అనేది చూద్దాం. ఫస్ట్ ఎమోషన్స్ చూద్దాం. ఎమోషనల్‌గా ఏం ఆలోచిస్తున్నారు? Knight of Pentacles, Temperance, Six of Cups, Two of Cups, Ten of Wands, Eight of Cups, Seven of Swords, Five of Pentacles. ఇవి మీ పర్సన్ మీ గురించి ఎమోషనల్‌గా ఏం ఆలోచిస్తున్నారు అనేది నేను తీసాను. ఓకేనా? సో, ఇప్పుడు మీ పర్సన్ ప్రాక్టికల్‌గా వచ్చేసరికి ఏం ఆలోచిస్తారు? ప్రాక్టికల్‌గా ఈ కనెక్షన్ గురించి ఏం ఆలోచిస్తారు? మీ మీ ఇద్దరి కనెక్షన్ గురించి అనేది చూద్దాం. ఓకే. ప్రాక్టికల్‌గా ఏం ఆలోచిస్తారు? ప్రాక్టికల్ వచ్చేసరికి Page of Swords, King of Swords, Eight of Swords, Two of Swords, Strength, Emperor, okay, Ten of Cups, Knight of Swords. Bottom of the deck వచ్చేసి Nine of Wands. So first me person ఎమోషనల్‌గా ఏం ఆలోచిస్తారు? అలాగే ఇక్కడ పైన కార్డ్స్ ఉన్నాయి కదండీ! ఇవి మీ పర్సన్ ఎమోషనల్‌గా ఏం ఆలోచిస్తున్నారు అనేసి. ఇక్కడ కింద రో కార్డ్స్ ఉన్నాయి కదా! ఇది మీ పర్సన్ ప్రాక్టికల్‌గా ఏం ఆలోచిస్తారు అనేసి. సో మళ్ళీ చెప్తున్నాను. సో కన్‌ఫ్యూజ్డ్ అవ్వకుండా. సో అనుకోకండి మేము ఎందుకు చెప్పింది పదే పదే చెప్తుంది అనేసి. సో కొంతమంది కన్‌ఫ్యూజన్ అవుతారు కదా! సో అందుకనేసి. సో ఫస్ట్ ఇక్కడ కార్డ్ వచ్చేసి సెవెన్ ఆఫ్ సోర్డ్స్ అండి. సో ఈ పర్సన్ మీతో ఇప్పుడు మీరు ఎవరి కోసం అయితే వీడియో చూస్తున్నారో, ఈ పర్సన్ లేదంటే అమ్మాయి కోసం చూస్తున్నా, మీరు అబ్బాయి కోసం చూస్తున్నా కూడా వీళ్ళు మీతో స్ట్రాంగ్ కనెక్షన్ ఫీల్ అయ్యారు. అంటే మీ మీద వాళ్ళకి కేరింగ్ ఉంది. మీతో వాళ్ళకి సోల్‌మేట్ కనెక్షన్ ఉంది. అండ్ ఇక్కడ చాలామంది స్కూల్ మేట్స్ ఉండొచ్చు, కాలేజ్ మేట్స్ ఉండొచ్చు, లేదంటే చిన్నప్పటి నుంచి మీరు ఫ్రెండ్స్ అయ్యుండొచ్చు. మీరిద్దరూ తెలిసి ఒకరికొకరు చాలా సంవత్సరాలు అయ్యుండొచ్చు. లేదంటే మీ పర్సన్‌తో మీరు ఎప్పుడైతే కనెక్ట్ అయ్యారో, మీ పర్సన్‌ని మీరు ఎప్పుడైతే కలిసారో, వాళ్ళతో మీరు చాలా స్ట్రాంగ్ కనెక్షన్ ఫీల్ అయ్యుండొచ్చు. సో, ఈ పర్సన్ కూడా మీతో ఎప్పుడైతే ఎమోషనల్‌గా ఆలోచిస్తారో, ఈ పర్సన్ మీ గురించి కొంచెం కేరింగ్ డెఫినెట్‌గా ఫీల్ అవుతారు. అంటే మీరు చూపించే కేరింగ్ కానివ్వండి, దానికి పర్సన్ కనెక్ట్ అవుతారు. కనెక్ట్ అవ్వరని కాదు. కనెక్ట్ అవుతారు. అండ్ మీరు చూపించే అండర్‌స్టాండింగ్ ఏదైతే ఉందో అది కూడా ఈ పర్సన్‌కి నచ్చుతుంది. అంటే ఇక్కడ చాలా మందికి సోల్‌మేట్ కనెక్షన్ ఉండొచ్చు మీ పర్సన్‌తో. లేదంటే పాస్ట్ లైఫ్ సోల్‌మేట్ కూడా ఉండొచ్చు. ఇక్కడ 2 ఎనర్జీస్ వస్తున్నాయి. సో, ఇందులో రెండిట్లో డెఫినెట్‌గా మీ పర్సన్‌తో మీకు కనెక్షన్ ఉండొచ్చు. స్ట్రాంగ్ కనెక్షన్ ఎలాగైతే మీరు ఈ పర్సన్‌తో ఫీల్ అవుతారో, ఎమోషనల్లీ ఎమోషన్స్‌కొచ్చేసరికి ఎమోషనల్‌గా మీ పర్సన్ ఎప్పుడైతే ఆలోచిస్తారో, డెఫినెట్‌గా వాళ్ళు కూడా మీతో అంతే స్ట్రాంగ్ కనెక్షన్ ఫీల్ అవుతున్నారు. ఓకే. అండ్ ఈ పర్సన్ చాలా పారిపోవడానికి చూస్తారు. ఇక్కడ చూడండి సెవెన్ ఆఫ్ సోర్డ్స్ ఉంది. ఒక పర్సన్ పారిపోతున్నాడు. బట్ వెనక్కి తిరిగి చూస్తున్నాడు. ఈ పర్సన్ ఎందుకు మీ కనెక్షన్‌లో సెల్ఫిష్‌గా ఆలోచిస్తారు మీ పర్సన్. నేను ఇక్కడ ప్రాక్టికల్‌లోకి వస్తాను. అప్పుడు మీకు అర్థమవుతది. ఇక్కడ ఎమోషనల్‌లో ఏంటంటే మీ పర్సన్‌కి ఎమోషన్స్ ఉన్నాయి. లేదంటే స్ట్రాంగ్ కనెక్షన్ ఉంది. But most of the times ఎక్కువ సార్లు మీ పర్సన్ ఎలా అంటే లైక్ వాళ్ళ ఎమోషన్స్‌ని దాచిపెట్టుకుంటూ ఉంటారు. వాళ్ళకి మీతో ఉన్న స్ట్రాంగ్ కనెక్షన్‌ని దాచిపెట్టుకుంటుంటారు. అండ్ చాలా సెల్ఫిష్‌గా ఆలోచిస్తూ ఉంటారు. సమాజం వరకొచ్చినప్పుడు ప్రాక్టికల్‌గా ఆలోచించినప్పుడు ఏంటంటే మీ పర్సన్ చాలా సెల్ఫిష్‌గా అయిపోతారు. బట్ ఎమోషన్స్ విషయంలో కూడా మీ పర్సన్ ఎమోషనల్‌గా ఆలోచిస్తారు. లేదంటే ఎమోషనల్‌గా కనెక్ట్ అయ్యారు. స్ట్రాంగ్ కనెక్షన్ ఉంది ఇక్కడ. Two of Cups and Six of Cups ఉంది. కానీ మీ పర్సన్ ఎమోషన్స్ నుంచి ఎక్కువ పారిపోతారు. ఎమోషన్స్ ఎక్స్‌ప్రెస్ చేయరు. అండ్ మీ పర్సన్ ఏంటంటే ఇప్పుడు ఎవరైతే అన్‌మ్యారీడ్ వాళ్ళు చూస్తున్నారో, మీరు కూడా అన్‌మ్యారీడ్, మీ పర్సన్ కూడా అన్‌మ్యారీడ్ అయ్యుంటే, వీళ్ళు వాళ్ళ పేరెంట్స్ గురించి లేదంటే వీళ్ళు డెసిషన్ తీసుకోకపోవడం వల్ల ఇక్కడ మిమ్మల్ని చీట్ చేశారు, లేదంటే మిమ్మల్ని మోసం చేశారు. వాళ్ళ ఫీలింగ్స్‌ని వాళ్ళు ఇష్టమున్నా కూడా వాళ్ళు మీకోసం ఎఫర్ట్స్ అనేది పెట్టలేదు. సో, ఎమోషనల్‌గా ఏంటంటే ఈ పర్సన్ ఎమోషన్స్ నుంచి పారిపోవడానికి ట్రై చేస్తున్నారు. వాళ్ళకి ఎమోషన్స్ ఉన్నాయి. స్ట్రాంగ్ కనెక్షన్ ఉంది. బట్ ఆ స్ట్రాంగ్ కనెక్షన్ గురించి ఏం చేయలేక దాని నుంచి పారిపోవడం ఒక మార్గం అనుకుంటున్నారు. దాన్ని ఎదుర్కోవడం మార్గం అనుకోవట్లేదు మీ పర్సన్. నెక్స్ట్ వచ్చేసి నైట్ ఆఫ్ పెంటికల్స్. ఈ పర్సన్‌కి మీతో లైఫ్ లాంగ్ లేదంటే సిన్సియర్‌గా ముంగటికి వెళ్ళాలని ఉన్నా కూడా ఈ పర్సన్ అడుగేయట్లేదు. ఇక్కడ చూడండి, నైట్ ఆఫ్ పెంటికల్స్‌లో మీరు ఒక హార్స్ చూడొచ్చు, గుర్రం చూడొచ్చు. దాని కాళ్ళు అనేది యాక్షనే లేదు. అది అక్కడే నించొని ఉంది. కానీ తన కాలు అనేది ముంగటికే వెళ్ళట్లేదు. సో, అక్కడే ఈ కార్డ్ అనేది స్లో ఎనర్జీని రిప్రజెంట్ చేస్తుంది. మీ పర్సన్ మీ గురించి ఏదైనా అడుగు వేయాలంటే ఎమోషనల్‌గా కనెక్షన్ అయితే ఫీల్ అవుతున్నారు కానీ అడుగు మాత్రం వెయ్యట్లేదు ఎమోషనల్‌గా. ఈ పర్సన్‌కి డెఫినెట్లీ మీరు ఇచ్చే కనెక్షన్ కావాలి, మీతో ఉండే ప్రశాంతత కావాలి, మీరిచ్చే ప్రేమ కావాలి. బట్ ఎమోషనల్‌గా వీళ్ళు ఏంటంటే మీకు ఎక్కువ దగ్గరగా ఉండడానికి ఇష్టపడతారు. ఎమోషనల్ మీరు ఏదైతే చూపిస్తున్నారో అది వీళ్ళకి నచ్చుతుంది. కానీ ఎఫర్ట్స్ వచ్చేసరికి ఈ పర్సన్ ఎమోషనల్లీ చాలా, ఇప్పుడు ఈ పర్సన్ కావాలనే ఎక్కువ మీ విషయంలో సెల్ఫిష్‌గా ఉంటారు. ప్రాక్టికల్‌గా ఎందుకు ఉంటారంటే because వాళ్ళు ఎక్కువ సొసైటీ కాన్షియస్ ఉండొచ్చు, సొసైటీ గురించి ఎక్కువ ఆలోచించే టైప్ ఆఫ్ పర్సన్స్ ఉండొచ్చు. ఎమోషన్స్ ఎప్పుడైనా మీ గురించి ఎమోషనల్‌గా ఇప్పుడు సమాజం గురించి కాకుండా సొసైటీ కాన్షియస్‌గా వాళ్ళ మనసు లేకుండా ఒక ఎమోషనల్‌గా మీ గురించి ఆలోచించారనుకోండి, వాళ్ళకి మీతో ఉండాలని ఉంటుంది. కానీ వీళ్ళకి సొసైటీని ఎదురించి లేదంటే ఏమంటారు ఒక ధైర్యం చేసి దాని నుంచి బయటికి రావడం అనేది పర్సన్ కాదు. ఈ పర్సన్ చాలాసార్లు ట్రై చేశారు మీ నుంచి వాక్ అవే అవ్వడానికి, మీ లైఫ్‌లోంచి వెళ్ళిపోవడానికి. కానీ ఈ పర్సన్ వెళ్ళలేకపోయారు. ఈ పర్సన్ కొన్ని డేస్ వరకు మాత్రమే వెళ్ళగలిగారు మీ లైఫ్‌లో నుంచి. ఒకవేళ ఇప్పుడు మీ ఇద్దరి మధ్యలో నో కాంటాక్ట్ సిట్యుయేషన్ ఉంటే, లైక్ మీ ఇద్దరి మధ్యలో కాంటాక్ట్ లేదు, ఈ పర్సన్ వెళ్ళిపోయారు మీ లైఫ్ నుంచి మీరు అనుకుంటే అది కాదు. మళ్ళీ ఈ పర్సన్ మీతో కనెక్ట్ అవుతారు. ఎందుకంటే మీతో చాలా స్ట్రాంగ్ కనెక్షన్ ఉంది. ఇప్పుడు కొంతమందికి మీ పర్సన్ వేరే మ్యారేజ్ చేసుకొని వెళ్ళిపోయి ఉంటారు. బట్ మళ్ళీ మీతో కాంటాక్ట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఒకవేళ మీ పర్సన్‌కి మీతో బ్రేకప్ చేసుకొని వెళ్ళిపోయారు. సో, మళ్ళీ కనెక్ట్ అవుతారు ఈ పర్సన్. ఇక్కడ చాలా మందికి ఇక్కడ బ్రేకప్ రీజన్ ఏం కనిపిస్తుందంటే ఈ పర్సన్‌కి ఆల్రెడీ మ్యారీడ్ అయిపోయి ఉంటది. లేదంటే మీ ఇద్దరి మధ్యలో క్యాస్ట్ ఆర్ రిలీజియన్ డిఫరెన్స్ ఉంటది. వాళ్ళ ఫ్యామిలీ ఒప్పుకోకుండా ఉండొచ్చు. లేదంటే మీ హస్బెండ్ ఆర్ వైఫ్ కోసం చూస్తున్నట్టయితే ఈ పర్సన్ వాళ్ళ ఫ్యామిలీ ఇన్‌ఫ్లుయెన్స్ వల్ల మీ వైపు చాలా నెగెటివ్‌గా అయి ఉండొచ్చు. బట్ ఎమోషనల్‌గా అయితే ఈ పర్సన్ చాలా మీతో డీప్ కనెక్షన్ ఫీల్ అవుతారు. కానీ ఈ పర్సన్ వాళ్ళ లైఫ్‌లో అంటే వాళ్ళ జీవితంలో వీళ్ళు నడిచేది ఎక్కువ మార్గం ఏది అంటే ప్రాక్టికలే. సో, వాళ్ళు ప్రాక్టికల్‌గానే వాళ్ళ లైఫ్‌లో ఎక్కువ నడవడానికి ఎంచుకుంటారు కాబట్టి ఇక్కడ మీతో కనెక్షన్‌లో ఉంటున్నారు కానీ మీకోసం ఏం చెయ్యట్లేదు ఆ పర్సన్. ఓకే. అండ్ మీరు ఈ కనెక్షన్‌లో చాలా బర్డెన్ తీసుకొనుంటారు. మీరు చాలా తాపత్రయపడి ఉంటారు. మీరు మీ ఫ్యామిలీతో ఫైట్ చేసి ఉంటారు ఈ పర్సన్ గురించి. మీరు ఎంతకైనా ఈ పర్సన్ కోసం ఏది చేయడానికైనా మీరు ముంగటికి వెళ్ళుంటారు. బట్ ఈ పర్సన్ ఆ ధైర్యం చేయలేదు ఇక్కడ. ఇక్కడ చాలామంది అమ్మాయిలు చూస్తున్నా, అబ్బాయిలు చూస్తున్నా మీరు చాలా చాలా చేశారు ఈ పర్సన్ మీ లైఫ్‌లో ఉండడానికి. బట్ ఈ పర్సన్ మీ అంత చేయలేదు. ఎందుకంటే వాళ్ళు మీరు భయపడరు సొసైటీకి. మీరు మీ ఫ్యామిలీకి మీరు ఒప్పించుకుంటారు. మీరు సొసైటీని కూడా ఎదిరించడానికి మీరు సిద్ధంగా ఉంటారు. బట్ ఈ పర్సన్ అలా కాదు. అరే! నేను సొసైటీని ఎదుర్కోవాలా? లేదంటే నా పేరెంట్స్‌తోని ఫైట్ చేయాలా? అనే భయంతోని మీ పర్సన్ వెనక్కెళ్ళిపోతారు. సో, అలాంటి కైండ్ ఆఫ్ పర్సన్ అనమాట. ఒకవేళ వాళ్ళు ముంగటికి వెళ్ళి ఎఫర్ట్స్ పెట్టినా కూడా వాళ్ళు మీ అంత 100% ఎఫర్ట్స్ పెట్టే టైప్ ఆఫ్ పర్సన్ లాగైతే కనిపించట్లేదు. మీతో ఎమోషనల్‌గా వాళ్ళు కనెక్ట్ అవుతున్నా, మీ నుంచి వెళ్ళిపోవాలన్నా వాళ్ళు వెళ్ళలేకపోయారు. మీ నుంచి వాక్ అవే అవ్వాలనుకున్నారు. ఓకే. అంటే కనెక్షన్‌లో ఏంటంటే మీరు ఎప్పుడైతే ఈ పర్సన్ వెనకాల వెళ్లారో, ఈ పర్సన్ ఎలా చూపించారంటే ఇంకా మీరు అవసరం లేదు. వాళ్ళకి వాళ్ళ ఫ్యామిలీ ఇంపార్టెంట్, సొసైటీ ఇంపార్టెంట్. ఇప్పుడు కూడా వాళ్ళ సొసైటీ ఇంపార్టెంట్ కాదని కాదు. బట్ ఏంటంటే వాళ్ళు అనుకున్నారు మీ నుంచి ఈజీగా మూవ్ ఆన్ అవ్వొచ్చని. బట్ వాళ్ళు అవ్వలేకపోయారు. ఎమోషనల్‌గా ఆలోచించినప్పుడు వాళ్ళు అవ్వలేకపోయారు. ఇప్పుడు మీ పర్సన్ ప్రాక్టికల్‌గా ఏం ఆలోచిస్తున్నారు అనేది చూస్తాను. సో, ప్రాక్టికల్‌లో ఏంటంటే పేజ్ ఆఫ్ సోర్డ్స్. మీ పర్సన్ ఏంటంటే ఒక్కొక్కసారి ప్రాక్టికల్ వచ్చేసరికి ఏంటంటే ఈ పర్సన్ చాలా ఇమ్మెచ్యూర్‌గా ప్రవర్తిస్తారు. అసలు డెసిషన్స్‌లో క్లారిటీ ఇవ్వరు. ఫస్ట్ ఈ పర్సన్‌కి క్లారిటీ ఉండదు. మళ్ళీ మీకు క్లారిటీ ఇవ్వరు. పైగా మిమ్మల్ని తన లైఫ్‌లో స్టక్ అయ్యేలా చేస్తారు. మీరు ఇరుక్కుపోయేలాగా చేస్తారు. మళ్ళా మిమ్మల్ని మీరు ఇంత చేస్తున్నా కూడా మిమ్మల్ని మాటలు అనడం, లేదంటే మిమ్మల్ని హర్ట్ చేయడం. మీ పర్సన్‌లో ఇమ్మెచ్యూరిటీ ఉందండి. మీరు అలా హర్ట్ చేయరు. మీరు ఇష్టం ఉన్నట్టు మాట్లాడరు మీ పర్సన్‌తో. మీరు ప్రతిసారి చూస్తారు, అరే నా పర్సన్ నేను హర్ట్ చేయొద్దు, నా పర్సన్ నేను బాధ పెట్టొద్దు అని మీరు చూస్తారు. బట్ మీ పర్సన్ ఏంటంటే ప్రతిసారి మీ పర్సన్ వల్ల మీరు బాధపడ్డారు ఈ కనెక్షన్‌లో. అండ్ ఎప్పుడైతే మీకోసం ఇప్పుడు అన్‌మ్యారీడ్ వాళ్ళు చూస్తున్నట్టయితే ఎప్పుడైతే మీకోసం స్టాండ్ తీసుకునే టైం వచ్చిందో, లేదంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళతో మాట్లాడే టైం వచ్చిందనుకోండి, ఈ పర్సన్ అసలు మాట్లాడలేదు. లేదంటే నేను మాట్లాడాను బట్ మా పేరెంట్స్ ఒప్పుకోవట్లేదని వంకాయ పర్సన్ చెప్పుండొచ్చు. ఎందుకంటే వాళ్ళకి భయం. వాళ్ళ ఫ్యామిలీకి ఎదురు వెళ్ళలేరు. వాళ్ళ ఫ్యామిలీ ఫ్యామిలీ అనేది అందరికి ఇంపార్టెంటే. సో, నేను ఇక్కడ ఫ్యామిలీకి అగేనెస్ట్‌గా ఏం చెప్పట్లేదు నెగెటివ్‌గా. ఫ్యామిలీ ఇంపార్టెంటే. బట్ మనం ఒకరిని ప్రేమిస్తున్నాం, మనం ఒకరి గురించి స్టాండ్ తీసుకుంటున్నామంటే వాళ్ళ గురించి మనం ఫైట్ చేయడం, వాళ్ళ గురించి మనం 100% ఇవ్వడం అనేది కూడా అంతే ఇంపార్టెంట్. ఫ్యామిలీకి ఎంత విలువ ఇస్తున్నారో మిమ్మల్ని లవ్ చేసిన పర్సన్స్ కూడా అంతే విలువ ఇవ్వాలి. సో, అది మీ పర్సన్ తెలుసుకోలేదు ఈ కనెక్షన్‌లో. నెక్స్ట్ వచ్చి ఏంటంటే మీ పర్సన్ ప్రాక్టికల్ ఉండేసరికి ఎప్పుడైనా మీరు చాలా ఈ పర్సన్‌కి ప్రేమ చూపించినా, లేదంటే మెసేజ్ చేయని అడిగినా, లేదంటే మీరు లవ్ ఎక్స్‌పెక్ట్ చేసినా ఈ పర్సన్ సడెన్‌గా మిమ్మల్ని బ్లాక్ చేసేస్తారు. సడెన్‌గా మిమ్మల్ని ఇగ్నోర్ చేసేస్తారు. అంటే మీరు ఎంత ఏడుస్తున్నా, ఎంత ఎమోషనల్ అయినా కూడా అక్కడ మీ పర్సన్ చాలా కఠినంగా రాయిలాగా మారిపోతూ ఉంటారు. సో, అది మీ పర్సన్ ప్రాక్టికల్‌లో కనిపిస్తుంది. పోనీ మీ పర్సన్ కఠినంగా ప్రాక్టికల్‌గా ఉండి వెళ్ళిపోతారంటే లేదు. మిమ్మల్ని స్టక్ చేస్తారు. మిమ్మల్ని ఇరికిస్తారు. ఎందుకంటే ఈ పర్సన్‌కి అసలు వెళ్ళే ఉద్దేశమే లేదు కదా! ఇప్పుడు మీ పర్సన్ నిజంగా మీ లైఫ్ నుంచి వెళ్ళిపోవాలంటే వాళ్ళు వెళ్ళిపోతారు.
వెళ్ళిపోయారు, మీకోసం డెసిషన్ తీసుకోరు, మళ్ళీ తిరిగొస్తారు. ఎందుకు తిరిగొస్తారు అంటే మీరు కావాలి. కానీ వీళ్ళ రూల్స్ అండ్ కండిషన్స్ ప్రకారం మీరు కావాలి. వాళ్ళ రూల్స్ అండ్ కండిషన్సే నడవాలి. ఇప్పుడు మీరేదైనా కమిట్మెంట్, మీరేదైనా క్లారిటీ అడిగితే ఈ పర్సన్ ఇవ్వరు. సో, వీళ్ళ రూల్స్ అండ్ కండిషన్స్ ప్రకారం మీరు కావాలి అన్నట్టుగా సెల్ఫిష్‌గా ఉంటారు. ఎప్పుడైతే ప్రాక్టికల్‌గా ఆలోచిస్తారో వీళ్ళకి వాళ్ళ సొసైటీ, వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ మ్యారేజ్ లైఫ్ ఇంకేదైనా అవి గుర్తొస్తాయి తప్ప మీ ఇంపార్టెన్స్ అనేది ఆ పర్సన్ పక్కన పెట్టేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఇక్కడ హస్బెండ్ ఆర్ వైఫ్ కోసం మీరు చూస్తున్నట్టయితే వీడియో, ఈ పర్సన్ ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీ వల్ల ఇన్‌ఫ్లుయెన్స్ అవుతారు. మీతో ఉన్నప్పుడు ఒక్కొక్కసారి ఎమోషనల్‌గా కనెక్ట్ అవుతారు. బట్ వాళ్ళ ఫ్యామిలీ ఎప్పుడైతే ఇన్వాల్వ్ అవుతుందో పర్సన్ చాలా నెగెటివ్‌గా అయిపోతారు. వాళ్ళ ఫ్యామిలీ మాట వింటారు. ఓకే. వింటారు. కానీ మిమ్మల్ని నెగెటివ్‌గా ఇన్‌ఫ్లుయెన్స్ చేస్తుంటే వాళ్ళ ఫ్యామిలీ, ఈ పర్సన్ నెగెటివ్ అయిపోతుంటారు. అది మీకు నచ్చట్లేదు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ స్ట్రెంగ్త్. మీ పర్సన్ ప్రాక్టికల్ వచ్చేసరికి మీ పర్సన్‌లో అసలు స్ట్రెంగ్తే ఉండదు. అండ్ ధైర్యం ఉండదు. ఒక డెసిషన్ తీసుకునేంత ఇది ఉండదు. ఎందుకంటే ఈ పర్సన్ కన్‌ఫ్యూజన్‌లో కనిపిస్తున్నారు. ప్రాక్టికల్ వచ్చేసరికి వాళ్ళకి తెలుసు సొసైటీ ఒప్పుకోదు, లేదా ఫ్యామిలీ ఒప్పుకోదు. సీ, లవ్ చేసినప్పుడు గుర్తురాని సొసైటీ, లవ్ చేసినప్పుడు గుర్తురాని పేరెంట్స్, ఇప్పుడు మీ పర్సన్‌కి ప్రాక్టికల్‌గా డెసిషన్ తీసుకునేటప్పుడు గుర్తొచ్చేస్తది. సో, అది మీ పర్సన్ మిస్టేక్. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ చాలా సెల్ఫిష్‌గా ఆలోచిస్తున్నారు ప్రాక్టికల్ వచ్చేసరికి. అండ్ వాళ్ళ ఫ్యామిలీ ఇంపార్టెంట్, వాళ్ళ రెస్పాన్సిబిలిటీ ఇంపార్టెంట్, అది ఇది. సీ, ఇది వాళ్ళ ప్రాబ్లమ్స్‌తో మిమ్మల్ని ముంచేశారు. లేదంటే మిమ్మల్ని బాధ పెట్టారు ఈ కనెక్షన్‌లో. ఓకే. వాళ్ళకి ఫ్యామిలీ ఉంది ఇంపార్టెంట్, అవే ఇంపార్టెంట్ అయినప్పుడు మీ లైఫ్‌లోకి రాకుండా ఉండాల్సింది. బట్ ఈ పర్సన్ వచ్చారు. వచ్చినప్పుడు మరి నిలబెట్టుకోవాలి కదా కనెక్షన్, అలా చేయలేదు. ఇక్కడ ఏంటంటే 10 ఆఫ్ కప్స్ ఉంది. వీళ్ళేంటంటే ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తుంది. సీ అండి, కొంతమంది ఇక్కడ మీరు ఆల్రెడీ వేరే వాళ్ళతో మ్యారీడ్ అయ్యి ఉంటే, సపరేట్లీ సపరేట్లీ మ్యారీడ్ వాళ్ళు ఇక్కడ డీల్ చేస్తున్నట్టయితే మీ పర్సన్ మీతో కనెక్షన్‌లో ఉంటున్నారు. కానీ ఈ పర్సన్ మీకు ప్రేమనివ్వట్లేదు, ఎమోషన్స్ ఇవ్వట్లేదు. సో, ఈ పర్సన్ చాలా కఠినంగా ఉంటారు. వాళ్ళకి నచ్చినప్పుడు మాట్లాడతారు. మీకు నచ్చినప్పుడేమో బ్లాక్ చేసేస్తారు. మీ ఎమోషన్స్‌కి ఇంపార్టెన్స్ ఇవ్వలేదు అన్నట్టుగా కనిపిస్తుంది. ఇక్కడ ఏంటంటే ప్రాక్టికల్‌గా ఈ పర్సన్ వస్తారు. వస్తారు, వెళ్ళిపోతారు. కానీ ఎమోషన్స్ ఉండవు. ఎమోషన్స్ చూపించరు. బట్ ఎప్పుడైతే ఈ పర్సన్ ఎమోషనల్‌గా ఆలోచిస్తారో వాళ్ళు మీ వైపు కేరింగ్‌గా ఉంటారు. కనెక్టెడ్ అయినట్టే ఉంటారు. మళ్ళా ఖతం. మళ్ళా ప్రాక్టికల్. మళ్ళా ప్రాక్టికల్ జోన్‌లోకెళ్ళిపోతారు. ఎమోషనల్‌గా కనెక్ట్ అయినట్టే అయితారు. మంచిగా కనెక్ట్ అవుతారు. మళ్ళీ సడెన్‌గా బ్లాక్ చేయడం, మళ్ళీ సడెన్‌గా ఇగ్నోర్ చేయడం అలాంటి, అంటే ఓవరాల్‌గా ఏంటంటే ఎమోషనల్‌గా కొంచెం, ఎమోషనల్‌గా అంటే మీ మీ పర్సన్‌లో ఎమోషన్స్ కాకుండా ఆ పర్సన్ ఎమోషనల్‌గా కొంచెం ఫీల్ అవుతే, కనెక్ట్ ఫీల్ అయినప్పుడు ఎలా ఉంటారో అనేది కార్డ్స్ అండి. ఓకేనా? సో, ఎమోషనల్‌గా ఫీల్ అయినప్పుడు కొంచెం మీతోని ఉండాలి అన్నప్పుడు బానే కనెక్ట్ అవుతారు. బట్ అది కన్సిస్టెంట్‌గా ఉండట్లేదు. కరెక్ట్‌గా ఉండట్లేదు. మళ్ళీ మారిపోతుంది. దానివల్ల మీరు హర్ట్ అవుతున్నారు. ఇక్కడ ప్రాక్టికల్‌గా ఏంటంటే మీలో మీ పర్సన్ ఎనర్జీస్‌లో కింద కార్డ్స్ చూడండి. చాలా సెల్ఫిష్‌నెస్ ఉంది. వాళ్ళ గురించి వాళ్ళు ఆలోచించుకుంటున్నారు. బట్ మీరెలా ఫీల్ అవుతున్నారు అనేది వాళ్ళు ఆలోచించట్లేదు. సో, గైడెన్స్ ఏంటి అనేది చూస్తాను. ఓకే. మీకు నచ్చినట్టయితే డెఫినెట్‌గా లైక్ చేయండి. అండ్ కమెంట్ సెక్షన్‌లో డెఫినెట్‌గా రాయండి "I claim this reading. Thank you universe. Thank you angels" అనేసి. సో, మీకోసం గైడెన్స్ ఏంటి కనెక్షన్‌లో అనేది చూద్దామండి. సో, మీకోసం గైడెన్స్ ఏంటి అని చూద్దాం. Five of Pentacles, Strength, Ten of Swords, Four of Wands. ఇక్కడ మ్యారీడ్ వాళ్ళు చూస్తున్నా, అన్‌మ్యారీడ్ వాళ్ళు చూస్తున్నా, సెపరేట్‌లీ మ్యారీడ్ వాళ్ళు చూస్తున్నా కూడా మీ పర్సన్ మిమ్మల్ని బాధ పెడుతున్నారు పదే పదే అంటే వాళ్ళని చేజ్ మీరు చేయకండి. ఇక్కడ చూడండి, according to law of attraction ప్రకారం మనం ఎవరినైనా చేజ్ చేస్తే, మనం ఎవరి వెంటైనా మనం పడితే వాళ్ళు మనల్ని చాలా చులకనగా చూస్తారు. వాళ్ళకేంటంటే మన ఇంపార్టెన్స్ అనేది తెలీదు. సీ అండి, మీరిప్పుడు మీ పర్సన్‌తో మాట్లాడడానికి ప్రయత్నించారు. బట్ మీ పర్సన్ మిమ్మల్ని చీదరించుకుంటున్నారు. మిమ్మల్ని తిడుతున్నారు. మీ వాల్యూ తెలుసుకోవట్లేదు. మీరు ఎంత ప్రేమించారో దాన్ని పట్టించుకోవట్లేదు అంటే వాళ్ళని చేజ్ చేయకండి. కొంచెం ధైర్యంగా ఉండడానికి ట్రై చేయండి. మీ పర్సన్ ఏదైతే హర్ట్ చేశారో దాన్ని మీ ధైర్యంగా మార్చుకోండి. దాన్ని మీ బలంగా మార్చుకోండి తప్ప వీక్‌నెస్‌గా కాదు. ఓకే. మీ పర్సన్ హర్ట్ చేశారు. మీరు దూరంగా ఉండి కూడా మీ సెల్ఫ్ రెస్పెక్ట్‌తో ధైర్యంగా ఉండండి. పాజిటివ్‌గా ఉండండి. కానీ పదే పదే ఆ పర్సన్‌ని చేజ్ చేయడము, లేదంటే కాల్ చేయడము, ఆ పర్సన్ ఇగ్నోర్ చేస్తున్నా కూడా తన వెనకాల వెళ్ళకండి. ఒక పర్సన్ వద్దు అన్నారంటే మనం వాళ్ళ వెనకాల వెళ్ళాల్సిన అవసరం లేదు. ఓకే. సో, ఎవరి కోసం మీ సెల్ఫ్ రెస్పెక్ట్‌ని కోల్పోకండి. మీ పర్సన్ విషయంలో కూడా. మీరు అనుకుంటున్నారు నా పర్సనే ముఖ్యం నా సెల్ఫ్ రెస్పెక్ట్ కంటే అనేసి మీరు అనుకున్నట్టయితే, సీ, అక్కడ మీకు ఎలాంటి వాల్యూ దొరకదు. ఇది నేను స్ట్రెయిట్‌గా చెప్పేస్తున్నాను. సో, మీకు అక్కడ ఎలాంటి వాల్యూ దొరకదు. సో, ఒక పర్సన్ మనల్ని వద్దన్నా పర్లేదండి. పర్లేదులే, అందరికీ మనం నచ్చాల్సిన అవసరం లేదు. వాళ్ళు నెగెటివ్ ఉండొచ్చు. వాళ్ళకి మీరు నచ్చినట్టు కొంతమంది ఉంటారు. వాళ్ళకి ఎంత ప్రేమనిచ్చినా వాళ్ళు అర్థం చేసుకోరు. ఎందుకంటే వాళ్ళలో అంత మెచ్యూరిటీ ఉండదు. వాళ్ళలో అంత జ్ఞానం ఉండదు. సో, అలాంటి పర్సనే మీ పర్సన్. సో, ఇలాంటి పర్సన్ దగ్గర వెళ్ళి మీరు అడుక్కోవడం, నాకు టైం ఇవ్వండి, రెస్పెక్ట్ ఇవ్వండి. సీ అండి, ఒక పర్సన్ మిమ్మల్ని అడుక్కునే సిట్యుయేషన్‌లో పెడుతున్నారంటే పర్సన్ కరెక్ట్ పర్సనే కాదు. అండ్ ఇక్కడ మీ లైఫ్‌లో స్టేబిలిటీ, హ్యాపీనెస్ అనేది వస్తది. సో, ఈ పర్సన్ బాధ పెట్టినా కూడా పర్సన్ వెనకాల వెళ్ళకండి. స్ట్రాంగ్‌గా ఉండడానికి ట్రై చేయండి. ఓకేనా? బర్డెన్ చాలా తీసుకున్నారు మీరు. ఇంకా ఇంకా బర్డెన్ తీసుకొని ఇంకా ఇంకా బాధపడొద్దు. ఓకేనా? సో, ఇది మీకు గైడెన్స్. మీకు నచ్చినట్టయితే డెఫినెట్‌గా లైక్ చేయండి. అండ్ కమెంట్ సెక్షన్‌లో డెఫినెట్‌గా రాయండి. I claim this reading. Thank you universe. Thank you angels అనేసి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. సో, అంతవరకు take care. Bye bye. So, comment సెక్షన్‌లో క్లెయిమ్ చేసుకోండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నా నంబర్ టైటిల్‌లో ఉంటుంది. 6300509679. ఈ నంబర్‌కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు. కానీ ప్లీజ్ నార్మల్ కాల్ కానివ్వండి, వాట్సాప్ కాల్ కానివ్వండి చేయకండి. ఇప్పటివరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. ఎవరైతే లైక్ చేస్తున్నారో, కమెంట్ చేస్తున్నారో thank you so much అండి. మీ ఎవ్రీ కమెంట్ నేను చదువుతాను. Thank you so much. మీ లవ్‌కి, మీ సపోర్ట్‌కి.